మనం ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాం, కానీ మనం ఆర్డర్ చేసిన వస్తువు వేరు, మనకు ఒకసారి రాళ్ళు రప్పలు వస్తుంటాయి. తర్వాత దీంట్లో ఏవో చిన్న చిన్న కేబుల్స్ పంపిస్తూ ఉంటారు. నిజంగానే ఆ కంపెనీ వాళ్ళు మన బ్రాండెడ్ కంపెనీ అని చెప్పేసి అని మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే మనం ఆ ప్రోడక్ట్ కొనడం జరుగుతూ ఉంది. కానీ చివరకు మనకు డెలివరీ వచ్చేసరికి వేరే వస్తువులు రావడం, మన కంప్లైంట్ ఇవ్వడం, తర్వాత వాళ్ళు మేము కరెక్ట్గానే పంపించని చెప్పి అంటాం తదనంతరం వస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా ఈ ఎవరైతే ఈ కొరియర్ను తీసుకొస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే సీక్రెట్గా ఇవన్నీ కింద పడేసి దాంట్లో ఉన్న వస్తువులను మార్చి డెలివరీ చేస్తున్నట్టు కూడా మన ఫియర్లెస్ జర్నలిస్ట్కి సంబంధించి ఒక వీడియో అందింది. ఈ వీడియో చూస్తే మీరు ఆశ్చర్యపడక మానరు. ఇట్లాంటివి జరుగుతున్నాయి కాబట్టి మనం ఆర్డర్ చేసిన వస్తువులు ఒకటైతే మనకు డెలివరీ అయ్యే వస్తువులు ఒకటి ఉన్నాయి. దీంట్లో డెలివరీ బాయ్స్ మీద నిఘా లేకపోవటం, వాళ్ళు ఇచ్చిన తర్వాత మేము కరెక్ట్గానే ఇచ్చామని చెప్పటం, దారి మధ్యలో అంటే ఆఫీస్కి తీసుకెళ్ళి ఇంటికి చేరవేసి మధ్యలో చేస్తున్న తతంగం మనకి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. So be careful.